అవతార పురుషుడు ఈ భూమి మీదకు వచ్చిన తర్వాత మానవాళికి ఎటువంటి ప్రయోజనాన్ని చేకూరుస్తాడు అనే విషయం అర్థం చేసుకోవడానికి సద్గురువైన రూమీ చెప్పినటువంటి ఒక గొప్ప కథను ఇప్పుడు మనం చెప్పుకుందాం. నిర్జనమైనటువంటి ఒక ఎడారి ఉంది. ఆ ఎడారిలో ఒక వ్యక్తి గుర్రం మీద వెళుతూ ఉన్నాడు. ఎక్కడా నరసంచారం లేదు. ఆ గుర్రం మీద నుంచి చూస్తూ ఉన్నాడు చుట్టూ ఆ వ్యక్తి. ఎవరో మరొక మానవుడు ఆ ఇసుకలో పడుకుని గాఢ నిద్రలో మునిగి ఉన్నాడు. నోరు తెరచి గురక పెడుతూ మత్తుగా పడుకొని ఉన్నాడు. ఇదంతా ఆ గుర్రం మీద కూర్చున్న ఆసామి చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక కాల సర్పం జరజర జరజర పాక్కుంటూ వచ్చి ఆ వ్యక్తి నోట్లోకి దూరింది. ఆ పడుకున్నటువంటి వ్యక్తి నోట్లోకి దూరింది. ఆ వ్యక్తి నిద్రలోనే ఉన్నాడు కదా, గుటకేశాడు. అది అతని పొట్టలోకి జారిపోయింది. ఈ గుర్రం మీద వస్తున్న ఆసామి, అరెరే ఎంత ప్రమాదం జరిగింది అని వడివడిగా ఈ పడుకున్న వ్యక్తిని సమీపించి ఇతన్ని నిద్ర లేపడం మొదలుపెట్టాడు. అతను ఒక పటాన నిద్ర లేవలేదు. కానీ ఆ గుర్రం మీద ఉన్న వ్యక్తి ఎంతో ప్రయత్నించిన తర్వాత నిద్రలే చికాగ్గా, ఎవడు నువ్వు, ఎందుకు నా నిద్రను పాడు చేశావు, పో అన్నాడు. అలా కాదు నాయనా, నీవు పాముని మింగేశావు, నీకు తెలియటం లేదు అన్నాడు. పాముని మింగేనా, ఏది చూడు నా నోట్లో అన్నాడు. లేదు లేదు, నీ పొట్టలోకి జారిపోయింది, అది చెబుదామని నేను నిద్ర లేపాను అన్నాడు. అంటే ఇతను అన్నాడు, లేదు లేదు, నీ గొడవ నువ్వు చూసుకో, నీకేమన్నా మతి భ్రమించిందా, పాము నా నోట్లోకి పోవడం ఏంటి అన్నాడు. అయినా అతను వదల్లా. ఇక ఆ గుర్రం మీద వచ్చిన వ్యక్తిని తప్పించుకోవడం కోసం ఈ ఈ వ్యక్తి పరుగులు అంకించుకున్నాడు. అయినా విడిచిపెట్టలేదు. ఆ గుర్రం మీద వస్తున్న రావుతో పరిగెడుతూ ఉన్నాడు, పరిగెడుతూ ఉన్నాడు. ఆఖరికి ఈ వ్యక్తిని ఎలాగైనా పట్టుకొని ఆ పాముని బయటికి తీసేద్దాం నోట్లోంచి అని అతను పాపం తాపత్రయం. ఒక కర్ర దొరికితే కర్రతో కొడుతూ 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 పరిగెడుతూ ఉన్నాడు. ఇక చివరికి ఈ నిద్ర నిద్రని మేలుకున్నటువంటి ఈ వ్యక్తికి అలసిపోయి పడిపోతూ నోట్లో నుంచి చనిపోయిన పాముని కక్కుకున్నాడు. వెంటనే అతనికి అర్థమైంది, ఆ గుర్రం మీద నుంచి వచ్చిన వ్యక్తి సత్యం చెప్పాడు. ఎవడు తను, నా మీద ఎందుకు ఇంత ప్రేమ, నేను ఎంత ఇబ్బంది పెట్టినా, అతన్ని దూషించినా, అవమానపరిచినా ఎందుకు నా వెంటపడి నాకు సహాయం చేద్దామని తాపత్రయం అని అతను కృతజ్ఞతాభావాన్ని ప్రదర్శించాడు. అతడే అవతార పురుషుడు. తను ఎవరిని ఉద్ధరించడానికైతే ఈ భూమి మీద ఎంత కష్టాలు పడుతున్నాడో అదే మానవాళి అతనిని అపహాస్యం చేసినా, అవమానం చేసినా అన్నిటినీ భరించి, అన్నిటినీ సహించి, వాళ్ళను క్షమించి వాళ్ళకి ప్రయోజనాన్ని కలిగించడానికే ఆయన తాపత్రయపడుతూ ఉంటాడు. అవతార్ మెహేర్ బాబాకి జై.